కమ్మని బహుకమ్మని చల్లని అతి చల్లని తెల్లని తేట తెల్లని యేసుని ప్రేమామృతం. కమ్మని బహుకమ్మని చల్లని అతి చల్లని తెల్లని తేట తెల్లని యేసుని ప్రేమామృతం. జుంటి తేనె కన్న మధురం సర్వజనులకు సుకృతం. జుంటి తేనె కన్న మధురం సర్వజనులకు సుకృతం. యేసుని ప్రేమామృతం, యేసుని ప్రేమామృతం.
క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నిష్క్రియ చర్చ వల్ల కలిగే ప్రమాదము. మీ చుట్టూ ఉన్నవారిని ఉద్ధరించే, మెరుగుపరిచే మరియు స్వస్థపరిచే పదాలను మాట్లాడటానికి ఇష్టపడండి. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనము. ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. గాసిప్ అంటే, పుకారు అంటే ఏమిటో నిర్వచింపమని కొంతమంది వ్యక్తులను అడగండి. చాలామంది పుకార్లను వ్యాప్తి చేయటం గురించి ప్రస్తావిస్తారు. అది నిజం, కానీ అది పూర్తి నిజం కాదు. అవసరమైన హాని కలిగించే ఏ చర్చ అయినా గాసిప్ అనే ఉంటుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి ఎలాంటి దుస్తులు ధరించాడనే దానిపై మీరు ఎప్పుడైనా ప్రతికూలంగా వ్యాఖ్యానించారా? ఎవరైనా తప్పు మార్గంలో ఉన్నారని స్నేహితుడికి సూచించారా? అతను లేదా ఆమె లేనప్పుడు పరిచయస్తుడి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడారా? ఇవన్నీ గాసిప్పులకు ఉదాహరణలు కావచ్చు. అవి అమాయకంగా అనిపించినా నష్టాన్ని కలిగించే మరియు బాధించే పదాలు. మరియు ఇక్కడ పరిగణించవలసినది మరొకటి ఉంది. మీరు మాట్లాడుతున్నప్పుడు మీ ఆత్మలో అదుపు ఉందని మీరు భావించారా? పనికి మాలిన వ్యాఖ్యలు తరచుగా గాసిప్ యొక్క సాంప్రదాయ నిర్వచనానికి భిన్నంగా అనిపించేలా ఉంటాయి.
ప్రజలు పాపపు మాటలను అనేక విధాలుగా దాచిపెడతారు. ఉదాహరణకు హాస్యంగా మాట్లాడటము, ఇతరుల వ్యక్తిగత వివరాలను ఉదాహరణగా అందించటము, లేదా ప్రార్థన అభ్యర్థనగా సమాచారాన్ని పంచుకోవటము. అయితే ప్రతి ఆట పట్టింపు లేదా ఉపమానం గాసిప్ కాదు మరియు కష్ట సమయాలను ఎదుర్కొన్న వారి కోసము ప్రార్థించటానికి క్రీస్తు శరీరం పిలువబడింది. కాబట్టి మనము పనికిరాని కబుర్లు మరియు తెలివైన మాటల మధ్య తేడాన్ని గుర్తించగలగాలి. హృదయ ప్రేరణ ముఖ్యము. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 14వ వచనము. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. దేవుణ్ణి సంతోషపరచడానికి మరియు ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే వాటిని మాత్రమే మాట్లాడటం ద్వారా ఆయన కృపను ప్రతిబింబించడానికి అభ్యర్థించండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనము. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి, కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రాకూడదు. మన మాట వినేవారి ద్వారా కృపను తెస్తుంది. ఆమేన్.